అందుకేనేమో రాజకీయాల్లో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఉండరని అంటున్నారు. మొన్నటి వరకు Panneerselvam, Palaniswami ఒకే క్యాబినెట్లో పనిచేశారు, ఒకే పార్టీ కోసం పనిచేశారు. మొదట్లో జయలలిత మంత్రివర్గంలో వీరిద్దరూ పనిచేశారు. ఆ తర్వాత Panneerselvam సీఎం అయినప్పుడు ఆయన మంత్రివర్గంలో పళనిస్వామి మంత్రిగా పదవి అనుభవించాడు. ఆ తర్వాత జయ మరణంతో శశికళ సీఎం అవ్వాలనుకునేసరికి రాజకీయాలు మారిపోయాయి. అనుకోకుండా జైలు ఊచలు రారమ్మని శశికళను పిలవడంతో ఆమె ఇరకాటంలో పడింది. పన్నీర్ సెల్వానికి చెక్ పెట్టేందుకు శశికళ పళనిస్వామిని అస్త్రంగా ఎంచుకుంది. పన్నీర్కు సీఎం కుర్చీ నుంచి దింపి పళనిస్వామిని అలవోకగా అందులో కూర్చోబెట్టింది. సో ఇప్పుడు పళనిస్వామి, శశికళ ఒక వర్గం, Panneerselvam మరో వర్గం. కానీ ఇప్పుడు మరోసారి ఈక్వేషన్స్ మారిపోతున్నాయి. శశికళ కారాగారవాసం, రెండాకుల గుర్తు కోసం AIADMK లోని ఇరు వర్గాల పోరు అనంతరం ఇప్పుడు ఈ రెండు వర్గాలు చేతులు కలిపేందుకు సిద్ధమవుతున్నాయి. AIADMK పార్టీ ఏకీకరణకు సిద్ధమని Panneerselvam ప్రతిపాదించగానే అందుకు సాయి అంటూ పళనిస్వామి వర్గం సిద్ధపడింది. ఈ మేరకు సోమవారం రాత్రంతా ఇరు వర్గాల మధ్య చర్చలు సానుకూల వాతావరణంలో జరిగాయట. రెండాకుల గుర్తుల కోసం AIADMK అమ్మ వర్గానికి చెందిన శశికళ మేనల్లుడు దివాకరన్ ఈసీ అధికారికి లంచం ఇచ్చేందుకు యత్నించారన్న ఆరోపణలు వచ్చిన కొద్దిసేపటికే తమిళ రాజకీయం మారిపోయింది. రెండు వర్గాల విలీనంపై శశికళ వర్గం తనతో చర్చలు జరిపేందుకు ముందుకు వస్తుందని Panneerselvam ప్రకటించారు. ఆ ప్రకటన వెలువడిన కొద్దిసేపటికే ప్రత్యర్థి వర్గం నేత తంబిదురై దాన్ని స్వాగతించారు. AIADMK లో ఎలాంటి చీలిక ఏర్పడలేదని, అభిప్రాయ భేదాలను చర్చల ద్వారా వాటిని పరిష్కరించుకుంటామని ప్రకటించేశారు. జయలలిత ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం వెనక ఉన్న లక్ష్యాల్ని సాధించడం పార్టీ కార్యకర్తల అందరి బాధ్యత అంటూ సన్నాయి నొక్కులు నొక్కారు. శశికళ, దినకరన్లకు జైలు జీవితం తప్పదని భావించిన నేతలు పార్టీని కాపాడుకునేందుకు ఒకటవుతున్నారని తెలుస్తోంది. పార్టీ నుంచి వీరు శశికళ, దినకరన్లను బయటకు పంపినా ఆశ్చర్యపోవనవసరం లేదని తమిళ వర్గాలు చెబుతున్నాయి. చూద్దాం ఏం జరుగుతుందో. వామ్మో, పన్నీరు పళని చేయి కలిపి శశికళకు షాక్ ఇస్తారట అని ఇండస్ట్రీలో ఒక వార్త హల్చల్ చేస్తోంది.